మార్నింగ్ హిందూపూర్ నుంచి తిరుపతికి వెళ్తూ ఉన్నాను. వర్షం పడి వంక వస్తూ ఉండడం వల్ల రోడ్ సైడు వాటర్ ఫ్లోయింగ్ ఉండే, వాటర్ ఫ్లోయింగ్ వల్ల కొంచెం లెఫ్ట్కి వస్తే టైర్ స్కిడ్ అయ్యి వాటర్తో పాటు సైడ్ స్కిడ్ అయ్యి ఉల్టా కొట్టేసింది కారు.
ఎక్కడి నుండి ఎక్కడ పోతున్నారు?
హిందూపూర్ నుంచి తిరుపతికి వెళ్తూ ఉంటే
ఎన్ని గంటల సమయంలో వెళ్తున్నారు?
ఎగ్జాక్ట్గా ఒక 5:55 6 ఆ టైం, మార్నింగ్, ఎర్లీ మార్నింగ్ 5:55 6 టైంలో.
మార్నింగా? ఎంతమంది ఉన్నారు నా మీరు?
నేను ఒక్కడే ఉన్నాను వెహికల్లో. గ్రామస్తులు లోకల్లో ఉండేవాళ్ళు చూసి నన్ను బయటకు సురక్షితంగా బయటకు తీసుకొచ్చి వెహికల్ని సురక్షితంగా బయటకు తీసుకొచ్చి ఉంచారు.